ఈ రోజు చిన్నప్పుడు చూసాం గంగెద్దులలో వచ్చేవాళ్ళు, ఇప్పటికి ఇంకా వీళ్ళు ఆ, వీటిపైన జీవన ఆధారంతో బతుకుతున్నారు. వీరు వీరిని మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. అలా మేము మేము చిన్నప్పటి నుంచి ఇట్లా చూసేవాళ్ళము, మరి ఇప్పటికి కూడా కొనసాగిస్తున్నారు మీరు. మీకు రోజు ఎంత వస్తుంది? మీకు ఇట్లా ఊరూరు తిరుగుతారా? ఒక రోజు ఒక ఊరా?
ఒక్కరోజు ఊరు సార్, ఒక్కరోజు.
ఒక రోజు ఒక ఊరు. ఎంత ఇప్పుడు నలుగురు ఒక ఎద్దు అంటే సంక్రాంతి ముందర వస్తారా?
ఓకే, నలుగురు. సంక్రాంతి ముందర కూడా
సంక్రాంతి ఇప్పుడు రోజు ఎంత వస్తుందన్న మీకు ఒక రోజు?
వస్తుంది. దినం వచ్చి మూడు వందలు రెండు వందలు వచ్చిన నాలుగు వందల వరకు
ఆ, అంతే. ఇంతమంది వస్తే సరిపోదు కదండి మరి.
వస్తారంటే నాలుగు వందలు నలుగురు ఐదు మంది వస్తారు.
ఎప్పటి నుంచి అనే వృత్తి? అప్పుడు మీ తాతలు చేశారా?
ఓ మా తాతల కాంటి మా నాయన కాంటి ఇదే ఇచ్చాము. ఏం లేదు మాకు, భూములు లేవు, ఏం లేవు.
అప్పుడు తా- ఆ, లేవు. మరి తాతలు నాయన లేరు కదా, మళ్ళీ మీరు ఎందుకు అట్లా కొనసాగిస్తారు?
ఇంకా మాకేం లేవు కదా, వర్షం లేదు ఏం లేదు కదా, ఇంక ఇదే పట్టుకొని మా నాయన వాళ్ళు చేసింది ఇదే కదా, మేము కూడా ఇదే పట్టుకున్నాం.
ఆ, అంటే సాంప్రదాయపరంగా ఇది చేయాలని చేస్తారు.
ఇది చేయాలని చేస్తాం.
అంటే చేయకపోతే ఏదైనా అరిష్టం జరుగుతుందని.
ఇంక ఏం లేదు కదా సార్ మాకు,
ఆ, ఇప్పుడు తాత ముత్తాతల నుంచి కొనసాగుతుంది కదా, ఇప్పుడు చేయకపోతే ఏమైనా జరుగుతుంది, చెడు జరుగుతుంది, దీన్ని కొనసాగించాలని చెడు జరుగుతుంది అనుకుంటున్నారా, లేకుంటే దీన్ని కొనసాగిస్తే మాకు మంచి జరుగుతుంది అనుకుంటున్నారా?
ఏం మంచి జరుగుతుంది కానీ మా పొట్ట పూర్తిన బతున్నాం, ఏం లేదు మాకేం లేనందుకు ఇంక దీని మీద ఇంక ఇట్లే పొట్ట పూర్తి.
పూర్తిగా. ఉమ్, ఎందుకంటే మేము మీ మీకే మీరంటే పెద్దోళ్ళు, మనం చిన్నప్పటి నుంచి ఉన్నది. కానీ ఇప్పుడు ఇవన్నీ పోయినాయి కదా, ఇప్పుడు అందరూ చదువుతుర్రు.
ఇంక పోలే కానీ మాకేం ఆధారం లేదు కదా, మాకు మాకేం లేనందుకు దీని మీద బతున్నాం.
ఆ, ఆ, ఆదేరు లేకుంటే అంటే మీరంతా యువకులు, మీకు ఇంకా చాలా బాగుంది మీకు ఫ్యూచర్, మీరు ఇంకా చదువుకోవచ్చు.
ఉంది.
ఇప్పుడంటే చదవలేరు మీరు. ఇంకా ఇప్పుడు స్థిర నివాసాలు అంటే మీరు ఒక దగ్గర ఉంటే ప్రభుత్వం గృహాలు ఏర్పాటు చేస్తారు స్థిర నివాసం. అక్కడ మీరు ఆ గ్రామవాసులకు కొన్ని రోజులకైనా మీరు ఆ గ్రామమైన ఉంటుంది. మీకు ఆ- మీ ఆధార్ కార్డులు ఉంటాయా? మీకు ఉన్నాయి.
ఉండే ఉండే మా మా దేవరకేరళ దేవరకేర పక్కన బలసపల్లి.
మీరు పర్మనెంట్ గా ఉండేది ఎక్కడ? దేవరకాయ బల్సపల్లిలో ఉంటారా?
బలసపల్లి
ఆ, అక్కడ మీకు గృహాలు ఏర్పాట్లు అన్నీ ఉన్నాయి, మీకు ఇండ్లు, రేషన్ కార్డు అన్నీ ఉన్నాయి, ఓటాకు కూడా ఉంది.
ఉన్నాయి. ఇండ్లు ఉన్నాయి, రేషన్ కార్డు ఉన్నాయి, ఉంది.
ఆ, సో మీకు మరి ఈ మూడు వందలు నాలుగు వందలు సరిపోవు కదన్నా?
ఓటు
ఏం చేస్తారు, ఏం లేదు కదా.
ఎందుకంటే మీ వచ్చే తరం మీ పిల్లల భవిష్యత్తు అయోమయం ఉంటది. మీరు మూడు వందలు నాలుగు వందలు సంపాదిస్తే ఎ- ఎట్లా మీ పిల్లలు స్కూల్కి వెళ్తారా? స్కూల్కి వెళ్తారా?
పోతారు చిన్న పిల్లలు పోతారు, పోతారు
మీరు మాట్లాడండి, దీనికి పెట్టాను. స్కూల్కి వెళ్తారా పిల్లలందరూ? మీ పిల్లలందరూ స్కూల్కి వెళ్తారా?
ఏమి పోతారు పోతారు చిన్న పిల్లలు పోతారు.
పోతారు, అందరు స్కూల్కి వెళ్తారు, గవర్నమెంట్ స్కూల్లో.
గవర్నమెంట్.
సో మళ్ళీ మీరు వచ్చే రోజుల్లో మీ పిల్లల్ని కూడా ఇట్లా కొనసాగిస్తారా? మీ పిల్లలు కూడా ఇదే ఎద్దుల్ని ఎవరు తిప్పడం?
మాకు ఏం అందుబాటు లేదు కదా సార్, మాకు ఇదే పట్టు.
ఆ, రాబోయే తరంలో మీ పిల్లలు కూడా ఇదే పనే.
ఇంకా అప్పటి వరకు అయితే ఏం తెలియదు కానీ ఇప్పటి వరకు అయితే ఇదే జరుగుతుంది.
ఉమ్. మీ పిల్లలు కూడా అయ్యా ఊరూరు ఎద్దుని తిప్పుతూ ఇట్లా బిచ్చమాడుకునే మీరు.
మా పా మా వారికి అయితే ఇదే ఉంది, ఇంకా మా పిల్లల వరకు అయితే ఎట్లా వస్తుందో తెలియదు అప్పటి వరకు కానీ ఇంకేం చేస్తాం.
సో వాళ్ళు చదువుకొని ఇంకా వేరే ఫీల్డ్కి వెళ్ళాలని ఉంది. ఇది మీ మీ వరకే లాస్ట్.
మా వరకు లాస్ట్.
అది కాదన్న, ఇప్పుడు మీరు కూడా ముగ్గురు ముగ్గురు కొంచెం అన్న పెద్ద ఆయన, మీరు కొంచెం ముందుకు రండి. అన్నంటే పెద్ద ఆయన, మేము ముగ్గురు యువకులు కదా. ఇప్పుడు మనకు రోజు నారు, ఇప్పుడు అప్పుడంటే కావర్లతోటి మోస్తుంది, ఇప్పుడు నారు గుంజితే పదమూడు వందలు ఉంది, అంచుల కొద్ది ఎనిమిది వందలు ఉంది, మస్తు డబ్బులు వస్తున్నాయి. మీరు ఎట్లా ఆల్రెడీ మీకు స్థిర నివాసం ఉంది, ఒక ఊరు గ్రామస్తులుగా అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, మీరు వేరే ఫీల్డ్లో పోతే కూడా ఎక్కువ డబ్బులు వస్తాయి కదా.
వస్తాయి కానీ మేము పోతలేము సార్. ఇక ఏం చేస్తాం ఇదే
అదే అదే ఇంకా ఇది బంద్ చేసుకోవాలి. నాకేం అర్థమవుతుందంటే మీరు మా ముత్తాత మా తాత కొనసాగించిండ్రు అని చెప్పి ఒక గౌరవంగా దీన్ని కొనసాగిస్తారు.
దీని మీదనే అట్లా దీని అట్లా
కానీ ఒకప్పుడు ఉండే, కానీ ఇప్పుడు రాజ్యాంగం వచ్చిన తర్వాత నీవు ఇదే చేయాలని లేదు, రాజ్యాంగం లేదు, నీకు నచ్చిన వృత్తి నువ్వు చేయొచ్చు.
నువ్వు వ్యవసాయ వ్యవసాయదారు కూడా చేయొచ్చు, నువ్వు ఏ పనైనా నువ్వు ఏదైనా వ్యాపారం పెట్టుకోవచ్చు, చిన్న అరటి పండ్ల బండి పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. దీన్నే కొనసాగించడము కొంతమంది చిన్న చూపు చూస్తారు, వేసేటోళ్ళు వేస్తారు, చిన్న చూపు చిన్న చూపు చూస్తారు.
అవు చూసారు లేని వాళ్ళు అయ్యారు.
మరి ఇంత హేళన ఉన్న ఈ వృత్తిలో ఇంకెందుకు కొనసాగుతున్నారు?
ఇది ఏం చేయాలి సార్?
ఎందుకంటే మీకు ఇంకా చాలా, మీరు ఆల్రెడీ గ్రామం ఉంది కాబట్టి ఆ చుట్టుపక్కల గ్రామంలో మీకు నాటేయడానికి కానీ ఆడవాళ్ళకు మీకు అంచులు చేయడానికి, నారు మోయడానికి మస్తు పని ఉంది, మస్తు డబ్బులు ఉంది. అయినా సరే ఇట్లే కొనసాగాలని అనుకుంటారు. మీకు ఇష్టమా?
ఏం చేయాలి సార్, ఎక్కడ లేనందుకు మాకు ఇదే ఉంది ఉంది కానీ మాకు దీని మీదనే, మా తాత కాడి ఉంది కదా, దీని మీదనే ఉన్నాం,
ఇక ఉంది దేని మీద అంటే ఇది మీకు ఇష్టము, తాతగారి నుంచి వచ్చింది కొనసాగిస్తుర్రు.
మాకు ఇష్టం. అట్లా
రాబోయే మీ తరా పిల్లలు చేయరు చేయరు, మీ వరకే లాస్ట్.
ఈ చేయరు కాదు, కష్టం, అది కష్టం. లాస్ట్ మా వరకే,
సో ఇక్కడ ఏమంటారు అంటే ప్రజలు, మా ముత్తాత మా తాతల కాలం నుంచి కూడా ఇలాగే కొనసాగింది, మేము దాన్ని గౌరవంగా దాన్ని కొనసాగించాలి అని చెప్పి కొనసాగిస్తున్నారు. ఒకవేళ కొనసాగించకపోతే ఏదైనా చెడు జరుగుతుంది అనుకుంటున్నారు, ఏదో వాళ్ళలో ఉంది బయటకు చెప్పలేకపోతున్నారు. దీన్ని కొనసాగకపోతే మాకు అరిష్టం జరుగుతుంది అనుకుంటున్నారు వీళ్ళు. కానీ మన రాజ్యాంగం వచ్చిన తర్వాత ఇట్లాంటివి ఏం లేవు, నచ్చిన పని చేసుకోవచ్చు. కానీ వీళ్ళు చివరిగా ఏమంటారు అంటే ఇది మా వరకే లాస్ట్, మా పిల్లలు అయితే ఈ వృత్తిలో కొనసాగరు, ఇది మా వరకే లాస్ట్, ఇది మనకు వారసత్వంగా వస్తుంది కాబట్టి ఎంతో కొంత వస్తుంది, అట్లే కొనసాగిస్తున్నాం మా పెద్దవాళ్ళని గౌరవిస్తూ. ఇది చేయకపోతే మాకు ఏమైనా జరుగుతుందని అనుకుంటున్నారు వీళ్ళు. సో ఇది ఒక్కొక్కరి జీవన విధానం ఒక్కొక్కలా ఉంటుంది. సో వచ్చే వీళ్ళ తరం వీళ్ళ పిల్లలు అయితే ఇది కొనసాగించారంట, వీళ్ళ వరకే లాస్ట్ అంట. ఇట్లా మనం ఎవరిని అడిగినా, ఏ ఇట్లాంటి వృత్తుల్లో ఉన్న వాళ్ళని ఎవరిని అడిగినా మాకే లాస్ట్, మా వరకే లాస్ట్, మా పిల్లలు ఇది చేయరు అంటున్నారు.
మా వరకే.
సో అన్న మళ్ళీ ఇక మీరు మీకైతే ఇండ్లు అయినాయి, అన్నీ అయినాయి.
ఇంట్లో
సో మరి మీరు విడవచ్చు, ఈ అన్న అంటే పెద్దన్న, మీరైతే విడవచ్చు, ఏం కాదు.
మేము చదువుకోలేదు సార్, ఏం దొరుకుతుంది?
చదువుకోకుండా వ్యవసాయం పనికి వెళ్ళండి, ఇది వదలండి, ఏం కాదు. ఇది వారసత్వంగా వచ్చేది వచ్చింది చాలు చేసిన కాడికి. ఇప్పుడు మీ జీవితాలు బాగుండాలంటే వదిలేయాలి. చాలా పనులు ఉన్నాయి. ఇప్పుడు దేవరకాయలు ఉన్నారు, ఏదో అమ్మాయిల పని, లేకుంటే ఇంకా కూరగాయల దాంట్లో గంజిల పని, లేకుంటే మీరు ఊర్లోనే ఉన్నారు కాబట్టి అంచుల పని, నారమోయన చాలా పనులు ఉంటాయి.
దొరకదు. ఉంటాయి.
అందులో పోయి కూడా మీరు ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించుకోవచ్చు, ఇంకా ఉన్నతంగా బతుకోవచ్చు. మీకైతే మంచి అవకాశాలు ఉన్నాయి. మిమ్మల్ని పనికి రావద్దని ఎవరు అన్నారు అన్నారు.
అవును,
సో మీరు ఇది వదులుకుంటే ఇంకా మంచిగా బాగుపడతారు, మీకు ఒక మంచి సోర్స్ ఉంది. ఇక దీనే కొనసాగిస్తారా, బతుకుతారా, మంచి బతుకుతారా అనేది మీ ఇష్టం. సో ఇది ఫ్రెండ్స్, అరిష్టం జరుగుతుందని అనుకుంటున్నారు వీళ్ళు, సాంప్రదాయంగా కొనసాగిస్తున్నారు. సో మా పిల్లలకైతే ఈ పరిస్థితి ఉండదు, మా వరకే లాస్ట్ అని చెప్తున్నారు వీళ్ళు. సో ఇట్లా ఉంది. ఇంకా ఈ రోజుల్లో కూడా ఇంకా గంగెద్దులు చూస్తున్నాము. ఒకప్పుడు మేము చిన్నప్పుడు చూసే ఏదో లోన్ ఫీల్ అంటే అప్పట్లో మేము చూసే వాళ్ళము. ఈ ఏజ్ ఇప్పుడు నలభై ఏళ్ళు, నాకు నాకు పదిహేను ఏళ్ళు ఉన్నప్పుడు చూసినా, ఇరవై ఐదు ఏళ్ళు ఉన్నప్పుడు చూసినా నాకు నలభై ఏళ్ళు వచ్చింది.
జంప్ అవుతుంది.
ఇంకా అక్కడక్కడ అప్పుడంత లేవు కదండి, ఇప్పుడు అక్కడక్కడక్కడ చాలా మంది వేరే వేరే ఫీల్డ్ వెళ్ళిపోయారు.
లేదు, కరెక్ట్, అంతే.
అంటే ఎక్కడో గంగెద్దు కనిపిస్తేనే చిన్నప్పుడు అందరు గుర్తొస్తాయి.
అట్లా
ఆ చిన్నప్పటిలాగా లేదు, చిన్నప్పటిలాగా లేదు.
వర్షం పోదు.
సో ఇది గంగెద్దు చూడందాడు మనకు చాలా చిన్నప్పటి అన్ని గుర్తొచ్చినాయి. వీళ్ళ కష్టాలు ఎలా ఉంటాయి, వీళ్ళ జీవన విధానం ఇంకా ఎందుకు కొనసాగిస్తారు అన్నది అడిగాము. ఇంకా ఎందుకంటే తాత ముత్తాతల నుంచి వచ్చింది, సాంప్రదాయంగా కొనసాగిస్తున్నాం అంటున్నారు. ఒకవేళ కొనసాగించకపోతే ఏదో చెడు జరుగుతుందని భయం అయితే ఉంది వాళ్ళలో, ఏది ఉండదని నేనైతే చెప్పాను. సో రాబోయే వాళ్ళ తరంలో వాళ్ళ పిల్లలకైతే మా పిల్లలు చేయలేరు, మా వరకే లాస్ట్ అంటున్నారు. సో ఇట్లా కదిలిస్తే ఎంతో మంది బాధలు, కదిలిస్తే వాళ్ళ ఎన్నో వాళ్ళ బాధలు ఉంటాయి. సో చూస్తూనే ఉండండి SAMANYUDI JEEVITHAM YouTube channel. Like చేయండి, మీకు కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి. Thank you.